హన్నా తన కుమారుని తీసుకుని ఆలయమునకు వచ్చింది. ఆలయములో తన యొక్క కృతజ్ఞతను, స్తుతిని, తన యొక్క భావోద్రేకములను అన్నీ కూడా తెలియజేస్తుంది. బహుశా ఇది ఒక పాటేమో తెలియదు, ఇది ఒక విజ్ఞాపన అని మాత్రం ఈ విధంగా ఉంది మొదటి వచనంలో. మీరు గమనిస్తే హన్నా చేసినటువంటి ఈ ప్రార్థన ఇటు పాత నిబంధన గ్రంథంలో కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో కొంతమంది పాడినటువంటి పాటలతో కొంత సారూప్యం అనేది ఉంది. ఉదాహరణకి ఇజ్రాయేలు ప్రజలు ఈజిప్టు దేశం నుండి తీసుకుని రాబడినప్పుడు మోషే సహోదరి అయినటువంటి మిర్యాము ఒక కీర్తనను ఆలపించింది. ఆవిడ కీర్తన మనము ఎక్కడ నిర్గమకాండమా లేకపోతే ద్వితీయో ద్వితీయోపదేశ కాండం అక్కడ చూడగలం మనం.
నిర్గమకాండం పదహైదో అధ్యాయం.
నిర్గమకాండంలో. ఆ తరువాత ఒకసారి మోషే కూడా అటు ఆ రకమైనటువంటి పాటే పాడతాడు. తర్వాత దావీదు, కీర్తనాకారుడైనటువంటి దావీదు చాలా చక్కగా పాడేవాడు. ఆ తర్వాత మనం చూస్తే నూతన నిబంధనలో ఎవరు బాప్తిస్మిచ్చి యోహాను పుట్టినప్పుడు ఆయన తల్లిగారు కూడా చక్కగా ఒక మంచి పాట పాడినట్టు మనం చూస్తాం. ఈ పాటల్లో కొంత సిమిలారిటీస్ ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని మనం ఇవన్నీ కూడా చక్కగా ధ్యానం చేస్తే అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ హన్నా పాడుతుందంటే తప్పకుండా హన్నాకి పూర్వము ఉండినటువంటి వారు వాళ్ళు పాడినటువంటి పాటల గురించి కొంత అవగాహన కూడా ఉండి ఉంటుంది. అంతే కదా, మన పితరులు మనకు నేర్పిస్తారు కదా. మరి ప్రత్యేకంగా యూదుల విషయానికి వస్తే తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించాలి. కాబట్టి హన్నాకి గతంలో వాళ్ళ పూర్వీకులు మిర్యాము కానీ మోషే కానీ ఇటువంటి వాళ్ళు పాడిన పాటల గురించి కొంత అవగాహన ఉండే ఉండి ఉంటుంది. తర్వాత మనం నిన్న ఐదో వచనం వరకు చదివాము. అయితే ఐదో వచనంలో చూస్తే మరొకసారి చదువుదాం. తృప్తిగా ఐదో వచనం నుంచి కిందకు చదువుదాం అన్ని. తృప్తిగా భుజించిన వారు అన్నము కావలనని కూలికి పోవుదురు, ఆకలి గొనిన వారు ఆకలి తీరా తిందురు.
గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును, అనేకమైన పిల్లలను కనినది కృషించిపోవును. జనులను సజీవులనుగా మృతులనుగా చేయువాడు యెహోవాయే. పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడు ఆయనే. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపచేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిగల వారిని పెంట కుప్ప మీది నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపియున్నాడు. ఇందులో మనం ఒక విషయం గమనించవచ్చు. హన్నా దేవుని యొక్క సావరైనిటీని స్పష్టంగా ఒప్పుకుంటుంది. అంటే దేవునికి సమస్తము పైన సర్వాధికారము ఉన్నది. గొడ్రాలకు ఏడుగురు పిల్లల్ని ఇవ్వగలడు. అనేకమైన పిల్లలు కని గర్విస్తున్నటువంటి స్త్రీని కృషింపజేయగలడు. జనులను సజీవులుగా చేయగలడు, మృతులుగా చేయగలడు. యెహోవాయే పాతాళానికి పంపగలడు, పాతాళములో నుంచి రప్పించగలడు, దారిద్ర్యాన్ని కలుగజేయగలడు, ఐశ్వర్యమును కలుగజేయగలడు, ఆయన కృంగజేయగలడు, ఆయన లేవనెత్తగలడు, దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టగలడు, లేమిగల వారిని పెంట కుప్ప మీద నుండి లేపగలడు, భూమిని స్తంభాలపై నిలబెట్టినటువంటి వాడు, ఇక ఈ లోకము కదలకుండా స్థిరపరిచినటువంటి వాడు. అంటే వీటన్నిటిలో హన్నా ఏం చెప్తుంది? She is acknowledging God's sovereignty. She is acknowledging God's sovereignty. అంటే సమస్తము పైన సంపూర్ణమైనటువంటి అధికారము కలిగిన వాడు. మిత్రులారా, ఇది ఒక గొప్ప పాఠం. నేను మొదటి అధ్యాయం చెప్పినప్పుడు కూడా ఒక విషయాన్ని చెప్తూ వచ్చాను.
హన్నా తన ఆత్మను దేవుని సన్నిధిలో కృమ్మరించిందని చెప్పాను. కృమ్మరించిన తర్వాత ఆవిడ ఇక దుఃఖముఖిగా లేదు, భోజనం చేస్తూ వచ్చింది. ఆవిడ హృదయములో దేవుడు ఏదో కార్యము చేసే ఉన్నాడు అని నేను మీకు చెప్పాను. బహుశా ఆలోచన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనలో ఆవిడ తన ఆత్మను కృమ్మరించినప్పుడు దేవుని గురించిన సత్యాన్ని ఆవిడ తెలుసుకుంది వ్యక్తిగతంగా. ఏంటా సత్యము? God is sovereign. ఆయనకు సమస్తము పైన అధికారము ఉన్నది. ఆయన ఏదైనా చేయగలడు. నాకు పిల్లల్ని ఇవ్వాలనుకుంటే ఇవ్వగలడు. కాబట్టి అటువంటి దేవుని చేతిలో నా సమస్యను పెట్టాను కాబట్టి ఇక ఆయన ఆయన చిత్తాన్ని జరిగిస్తాడు. ఆయన చిత్తమునకు నేను తల ఉంచుతాను. బహుశా అటువంటి సత్యము ఆవిడలోకి ఆవిడ హృదయాన్ని నూతనపరిచిందని ఈ యొక్క ప్రార్థన చూసినప్పుడు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే, నేను ఇందాకే చెప్పాను, హన్నా ఇటువంటి ప్రార్థన చేసింది అంటే ఏదో అప్పటికప్పుడే చేయలా. ఇది వరకు లేఖనాలలో వారి పూర్వీకులు చేసిన ప్రార్థనలు, వారి పూర్వీకులు పాడిన పాటలు ఇవన్నీ కూడా వీళ్ళకు తెలుసు. కాబట్టి వాటి ద్వారా కొంత జ్ఞానాన్ని తెలుసుకు తెచ్చుకుంది, తప్పకుండా జ్ఞానాన్ని సంపాదించుకుంది. అయితే ఇప్పుడు ఆవిడ వ్యక్తిగతంగా ఈ సత్యాన్ని తెలుసుకున్నట్టు మనం గమనించగలం. అదే ఆ మొదటి అధ్యాయంలో వ్యక్తిగతంగా చూడండి, రెండు విషయాలు వేరు. ఎవరన్నా చెప్తే వినడం వేరు, మనం విన్నటువంటిది ఎప్పుడు ఎలా ఉంటుందంటే మన మనస్సులో ఉంటుంది, మన మనస్సులో ఉంటుంది, మన హృదయంలో ఉన్నట్టే మనకు అనిపిస్తుంది. కానీ నిజంగా ఈ లోకంలో ఒక సమస్యను ఎదుర్కొన్నప్పుడు మనము తడబడిపోతాం, వణికిపోతాం, we are షేకెండ్, గడగడలాడిపోతాం ఒక సమస్య ఎదురైనప్పుడు. హన్నాకు అదే జరిగింది. పిల్లలు లేరు. మరొక ప్రక్క చూస్తే పెనిన్నా అవమానిస్తూ ఉన్నది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, ఆశ్చర్యం కాదు, మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, హన్నా నివసించినటువంటి ఆ యొక్క ఎన్వైరన్మెంట్, ఆ కాలాలు, ఆ ప్రజలు, ఆ సొసైటీ, ఆ సమాజము, వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్స్ని మనం గమనిస్తే పిల్లలు లేకపోతే చాలా అవమానకరముగా వాళ్ళు ట్రీట్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో. సో తాను ఉన్నటువంటి ఆ కాలాలలో ఆ ప్రజల మధ్య అది భరించలేనటువంటి ఇబ్బంది, భారము, సమస్య హన్నాకు.
మనము ఆ కాలాలను పరిగణనలోనికి తీసుకోవాలి. It was very tough for Hannah. చాలా కష్టం. అంత మాత్రమే కాదు, ఒక ప్రక్క చూస్తే పెనిన్నా. కాబట్టి అంటే ఒక వ్యక్తిగతంగా ఒక టఫ్ టైంలో వెళ్ళింది. It was very tough అంటే వ్యక్తిగతంగా వెళ్ళింది. అయితే వ్యక్తిగతంగా వెళ్ళినప్పుడు, దేవుని ఎదుటకు వెళ్ళినప్పుడు, దేవుని ఎదుట తన ఆత్మను కుమ్మరించినప్పుడు ఆవిడ సత్యాన్ని గ్రహించి గ్రహించింది. కాబట్టే ఆ పైన ఆవిడ దుఃఖముఖిగా లేదు. దేవుడు తన చిత్తాన్ని జరిగిస్తాడు. ఆయన సర్వాధికారి, He is sovereign, ఏదైనా చేయగలడు. ఆయన ఆయన చిత్తాన్ని జరిగిస్తాడు. కాబట్టి నేను బాధపడవలసిన అవసరం లేదు, నా సమస్యను దేవుని చేతిలో పెడతాను అనుకుంది. కాబట్టే ఇప్పుడు ఈ కీర్తన చూడండి. Don't you think that she is singing about God's sovereignty? దేవుని యొక్క సర్వాధికారమును గురించి, సర్వశక్తిని గురించి ఆవిడ పాడుతుంది అని మనకు కనిపించటం లేదా? చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. చాలాసార్లు మనం చింతపడుతూ ఉంటాం, పిల్లల విషయం చింతపడుతూ ఉంటాం, కుటుంబ విషయం బాధపడుతూ ఉంటాం, ఆరోగ్య విషయం బాధపడుతూ ఉంటాం, మనం కృంగిపోతూ ఉంటాం. దేనికి కృంగిపోవడం? అయితే దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే, దేవుని వాక్యం మనం ఆయన దగ్గరకు వచ్చి మన సమస్యను ఆయన చేతుల్లో పెట్టాలి, ఆయనను నమ్మాలి. ఇదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తున్నారు. మీరు చింతించుట వలన మీ ఎత్తును ఎవరైనా అంత పెంచుకోగలరా, లేదా అంత తగ్గించుకోగలరా? ఏమీ చేయలేరు. But God is sovereign. దేవుడు సర్వాధికారి. ఆకాశంలో పక్షులు చూడండి, లోయల్లో ఉన్న పద్మాలను చూడండి, ఎంత గొప్పగా అలంకరించాడు దేవుడు. మీరు వాటికన్నా శ్రేష్ఠులు కారా? అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారు? It is in the hands of God. దేవుని హస్తములలో ఉన్నది. మిమ్మల్ని దీవించుట, మిమ్మలను పోషించుట, మిమ్మలను స్వస్థపరచుట, మిమ్మలను నడిపించుట, కాపాడుట, భద్రపరచుట, మీకు సమాధానమును ఇచ్చుట, విశ్రాంతినిచ్చుట, ఇది దేవుని హస్తములలో ఉన్నదే. దేవుడు ఇవ్వగలడు. ఆయన అన్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్నటువంటి జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. And that is the heart of God, that is the nature of God. దేవుని స్వభావం అది. మనకు విశ్రాంతినిచ్చు స్వభావం ఆయనదే.
కాబట్టి మనము దేవుని చిత్తమునకు తల వంచుట అన్నది నేర్చుకోవాలి మిత్రులారా. అందుకనే హన్నా ఈ పాటలో దేవుని యొక్క సార్వభౌమాధికారమును చాలా స్పష్టముగా ఒప్పుకుంటుంది. God is sovereign. ఆ విషయం మనం గమనించాలి. ఆ తర్వాత మనకి ఒక అనుమానం వస్తుంది ఇక్కడ. చూడండి, ఐదో వచనంలో అనేకమైన పిల్లలను కనినది కృషించిపోవును, తర్వాత యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయగలడు, ఆయన పాతాళానికి పంపించగలడు, అందులో నుంచి తీసుకురాగలడు. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, హన్నా ప్రార్థన ఏమైనా పెనిన్నా పైన ప్రతీకార ధోరణిగా ఉన్నదా? ఒక్కొక్కసారి అనుమానం వస్తూ ఉంటుంది. దావీదు ప్రార్థనను చూసినప్పుడు కూడా కీర్తనాకారుడు రాజైనటువంటి దావీదు యొక్క ప్రార్థనలు కీర్తనలు గమనిస్తే ఒక్కొక్కసారి అనుమోస్తుంది అనుమానం వస్తుంది, వీళ్ళేమైనా ప్రతీకార ధోరణితో వాళ్ళ శత్రువులు నశించిపోవాలని ఇట్లా చేస్తున్నారా? నిజమే అనిపిస్తుంది. నేను ఈ మాట అన్నందుకు ఏందబ్బా సార్ ఇంత మాట అన్నాడు. మిత్రులారా, మనము వాక్యాన్ని మనం కాపాడవలసిన అవసరం లేదు, లేకపోతే దేవుని కాపాడవలసిన అవసరం లేదు. వాళ్ళు ఉన్నటువంటి ఆ రోజుల్లో, వాళ్ళున్న కల్చర్లో, వాళ్లకు ఉన్నటువంటి జ్ఞానంలో, వాళ్లకు ప్రత్యక్షపరచబడినటువంటి సత్యం యొక్క వెలుగులో వాళ్ళు అంతవరకు ఆలోచించగలిగారు. ఒక్కొక్కసారి వాళ్ళ శత్రువుల వలన వారు పడినటువంటి ఆ శ్రమను బట్టి వాళ్ళ శత్రువులపైకి దేవుని తీర్పు రావాలని కోరుకున్నారు. మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒక విధంగా చూస్తే దేవుని యొక్క తీర్పు అన్నటువంటి కాన్సెప్ట్ కూడా కనిపిస్తుంది. దేవుని తీర్పు ఎలా ఉందంటే, ఒక్కొక్కసారి గొడ్రాలు ఏడుగురు పిల్లలను కంటుంది. అనేక అనేక మంది పిల్లలను కని గర్వించినటువంటి స్త్రీ కృషించిపోతుంది. ఇసే అది దేవుని తీర్పు. దేవుని తీర్పు ఏంటంటే ఆయన అహంకారులను ఎదురించును, దీనులను లేవనెత్తును. ఇసి ఒక్కొక్కసారి దరిద్రాన్ని దారిద్ర్యాన్ని పంపిస్తాడు, ఐశ్వర్యాన్ని పంపిస్తాడు. తన యొక్క తీర్పులో భాగంగా చేస్తాడు. మీరు ఇజ్రాయేలు ప్రజల్నే చూడండి, ఒక్కొక్కసారి కరువు భయంకరంగా వచ్చేది. ఎందుకు వచ్చింది కరువు? వారి యొక్క పాపములను బట్టి వారు నిజదేవుని వదిలిపెట్టారు కాబట్టి. అయితే వాళ్ళు నిజదేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు మరలా వర్షాలు ఇచ్చాడు.
వాళ్ళు దేవుని వదిలిపెట్టినప్పుడు వారిని వారి శత్రువులకు అప్పగించాడు. వాళ్ళు మరలా దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన విడిపించాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విషయాలను ఇది దేవుని తీర్పులో భాగంగా హన్నా తన హృదయంలో ఉన్నదంతా తెలియజేస్తుంది. అయితే మనము ఇప్పుడు ఈ రకంగా మన శత్రువు నశించిపోవాలని ఇట్లా స్పష్టంగా చేయగలమా? చేయలేము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు చాలా క్లియర్గా మనకు చెప్పారు, మనం మన శత్రువులను ప్రేమించాలని. కాబట్టి మన శత్రువులు నశించిపోవాలని, వాళ్ళకి ఏదైనా చెడు జరిగినప్పుడు మనం ఆనందించాలని, సంతోషించాలని అసలు నూతన నిబంధనలో అటువంటి పరిస్థితి లేదు. నూతన నిబంధనే కాదు, పాత నిబంధనలో అయినా యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటారు, నా తండ్రి ఏమి చేయుచున్నాడో నేను అదే చేస్తున్నా. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? తన ప్రాణమును అర్పించాడు, సిలువలో మన కోసం చనిపోయాడు. ఎంత విస్తారమైన ప్రేమను కనుపరిచాడు. ఆయన అంటున్నాడు, ఈ విస్తారమైన ప్రేమను నా తండ్రిలో నేను చూశాను, అందుకని నా తండ్రి ఏం చేస్తూ చేయటం నేను చూచానో అదే చేస్తున్నా. చాలామంది అనుకుంటారు నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారు చాలా ప్రేమ కలిగిన వాడు, కానీ పాత నిబంధన దేవుడు మాత్రం ఉగ్రత కల ఉగ్రతను చూపించే దేవుడు అనుకుంటారు. అంటే లేఖనాలను అలా మనం పై పైన చదివితే అలా అనిపించడంలో తప్పు లేదు, కానీ సత్యం అది కాదు. యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు, నా తండ్రి ఏమి చేయుట నేను చూస్తున్నాను, నేను అదే చేస్తున్నాను. కాబట్టి తండ్రిని గురించి యేసుక్రీస్తు ప్రభువారి సాక్ష్యం ఏమిటి? ఆయన ప్రేమ. ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు. మోషే అడుగుతాడు, అయ్యా నీ పేరేం పేరంటే ఆయన, నేను మంచి చేయు దేవుణ్ణి, కృప కలిగినటువంటి వాడిని. ఆయన చెప్పిన విధానం చూడండి. మోషే తన పేరు అడిగితే ఆయన ఎట్లా చెప్తాడో, కృప కలిగినటువంటి వాడిని నేను, మంచిని చేయువాడిని నేను, దయ చూపేటువంటి వాడిను, కనికరం చూపేటువంటి వాడను. నీ పేరేం పేరంటే అది ఆయన నేచర్. ఇసి మీరే ఆలోచించండి, ఒక తండ్రి వేరే మనిషిని రక్షించడానికి తన సొంత కుమారుణ్ణే బలివ్వడానికి ముందొచ్చాడంటే ముందుకొచ్చాడంటే ఆ తండ్రి గురించి ఏం చెప్తారు? ఆయన ఉగ్రత కలిగిన వాడని చెప్తారా? తన సొంత కుమారుని ఇచ్చుటకు కూడా ఆయన వెనుకాడలేదు. అది నూతన నిబంధనలో చేసిన కార్యం కాదు, అనాది కాలము నుంచి ఆయన ప్రణాళిక అదే. అయితే మనం అడగొచ్చు, అయితే ఎందుకు సార్ పాత నిబంధనలో కొన్ని భయంకరమైనటువంటి విషయాలు ఉన్నాయంటే ఉన్నాయి. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారిని కొంతమంది వచ్చి అడుగుతారు, మోషే ధర్మశాస్త్రం విడాకులు ఇవ్వమని చెప్తుంది కదా, నువ్వేమంటావు అని ఒక సమస్యను తెస్తారు. అప్పుడు ఆయన అంటాడు, మీ యొక్క కఠిన హృదయమును బట్టి మోషే అలాగును మీకు ఇచ్చాడు ఆజ్ఞ. మీ కఠిన హృదయాన్ని బట్టి అటువంటి ఆజ్ఞలు ఇవ్వాల్సి వచ్చింది.
అది దేవుని నేచర్ బట్టి ఇవ్వలా. ఒక్కొక్కసారి వీళ్ళకి కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు అర్థం చేసుకోలేరు, జీర్ణించుకోలేరు. మనం కూడా అంతే కదా, మన పిల్లలకు కొన్ని విషయాలు చెప్పం, వాళ్ళకి ఏం చెప్తామంటే కొన్ని పెద్దరే నాకు కొట్టం, మనం చిన్నప్పుడు కొంచెం దండించడానికి పూనుకుంటాం. ఎందుకంటే ఏదైనా చెప్తే విని అరిగించుకొని అర్థం చేసుకునేటువంటి కెపాసిటీ లేదా పిల్ల పిల్లలకు ఉండదు. అందుకని కొన్ని పనులు చేయొద్దని చెప్పి బెత్తం చూపిస్తాం. అప్పుడప్పుడు కాళ్ళ మీద రెండు చురకలేస్తాం. ఎందుకంటే నేను వివరణ ఇస్తే వాడు విని అర్థం చేసుకునే కెపాసిటీ లేదు. అయితే వాడు ఎదిగిన తరువాత మనం కొట్టనవసరం లేదు, చెప్తాం, నాయనా ఇది పరిస్థితి, ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోగలవు. ఉదాహరణకి మీరు ఆలోచించండి, దేవుడు ఎన్ని రకాల బలులను అర్పించాడు, ఎన్ని రకాల బలులు సరే అర్పించాడు కాదు, బలులను అర్పించాలని ఇజ్రాయేలు ప్రజలకు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ ఆయన ఒక సందర్భంలో అన్నాడు, నాకేమైనా ఇష్టమా మీరిచ్చే బలులు? ఈ కొండలపైన ఉన్న అన్ని ఆ జంతువులన్నీ నావి కావా? అసలు నాకు ఇష్టమే లేదు ఇటువంటి బలులు, ఇవన్నీ నాకు వెక్కసమైపోతున్నాయి, నాకు ఆయనకి ఇష్టం లేదు. కానీ ప్రజల యొక్క కఠిన హృదయాన్ని బట్టి, వారి యొక్క కెపాసిటీని బట్టి, వారి చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు దాన్ని బట్టి వీళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు. వాళ్ళ చుట్టుప్రక్కల ఉన్నవారు కూడా విస్తారమైన బలులు ఇచ్చేవాళ్ళు. కాబట్టి వారు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, వారి మానసిక స్థితిని బట్టి, వారి హృదయ స్థితిని బట్టి, వాళ్ళ యొక్క మెచ్యూరిటీని బట్టి ఆ కాలమునకు తగిన విధంగా దేవుడు అలా జరగనిచ్చాడు. కానీ ఒక కాలములు పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని ద్వారా సంపూర్ణ సత్యమును వెల్లడి చేశాడు మిత్రులారా. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో ఉన్న దేవుడు ఉగ్రత గల దేవుడు అంటే అది కేవలం మనం సత్యాన్ని అర్థం చేసుకోలేక అలా అంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన సాక్ష్యం ప్రకారము ఇంకా అనేక లేఖనములను బట్టి చూస్తే ప్రజల యొక్క హృదయ కాఠిన్యమును బట్టి, ప్రజల యొక్క ఇమ్మెచ్యూరిటీని బట్టి, జీర్ణించుకోలేని స్థితిని బట్టి కొన్ని ఆజ్ఞలు అలా ఇవ్వాల్సి వచ్చింది. నేను చెప్పాను కదా నిన్నటి దినానే, ప్రజలు ఎంత భయంకరమైన వాళ్ళో ఆ నోయిడాలో జరిగిన కేసు చూడండి. భార్యను భయంకరంగా కొట్టి, అబ్బో భయంకరం, మనుషులు దుర్మార్గులు, భయంకరమైన దుర్మార్గులు మనుషులు మిత్రులారా. కాబట్టి దేవుడు ఉగ్రతకు దేవుడు కాదు. ఆయన చూపిస్తాడు తీర్పులో భాగంగా ఉగ్రతను తప్పకుండా చూపిస్తాడు తీర్పులో భాగంగా. అయితే ఆనాది కాలము నుంచి ఆయన ప్రేమగల దేవుడు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి హన్నా ప్రార్థనలో అప్పుడప్పుడు తన శత్రువుల పైన ప్రతీకార ధోరణి ఉందా అంటే నాకైతే ఉంది అనిపిస్తుంది నిజాయితీగా మాట్లాడితే. ఎందుకంటే ఆ రకమైనటువంటిదే మోషే విషయంలో చూడొచ్చు, సారీ దావీదు విషయంలో చూడొచ్చు, మిగిలినటువంటి వారి యొక్క ప్రార్థనలో చూడొచ్చు.
ఆనాటి పరిస్థితులను బట్టి, వాళ్ళకున్నటువంటి ప్రత్యక్షతను బట్టి మనం ఆలోచన చేయాలి మిత్రులారా. కానీ ఒక విషయం ఏంటంటే దేవుడు న్యాయవంతుడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంది. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. తన పాదములు తన భక్తుల పాదములు, తొమ్మిదవ వచనం చూడండి, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు ముణుగుదురు, బలము చేత ఎవడును జయము నొందడు. యెహోవాతో వాదించువారు నాశనమగుదురు. పరమండలములో నుండి ఆయన వారిపై యురుమువలే గర్జించును. లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును. తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగును. శ్రేష్టమైనటువంటి మాటలు. మన అందుకే అందుకనే నాకు అనుమానం వచ్చింది, అసలు హన్నా ఇటువంటి ప్రార్థన ఎలా చేయగలిగింది? చాలా లోతైన విషయాలు ఉన్నాయి ఇక్కడ. హన్నా ఎలా చేయగలదు ఇటువంటి ప్రార్థన? తప్పకుండా దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఒకటి, రెండు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సత్యమ సత్య ప్రత్యక్షత. కాబట్టి మిత్రులు, ఇక్కడ భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును ఆయన వాటి మీద ఆయన ఆయన నిలిపి ఉన్నాడు అంటే దాని అర్థం భూమికి ఒక స్తంభాలు ఉన్నాయని కాదు. మనం ఇప్పుడు ఇంటికి పిల్లర్స్ వేసినట్టు దేవుడు పిల్లర్స్ వేసాడు అనుకోకూడదు. ఆయన ఉద్దేశం ఏంటంటే భూమి ఎలా నిలబడిందంటే దానికి కూడా మనకు ఇంటికి పునాదులు ఎలా ఉన్నాయో, పిల్లర్స్ ఎలా ఉన్నాయో, భూమిని నిలబెట్టడానికి కూడా ఉన్నాయి. There is something. అది దేవుని మాటే. భూమిని కదలకుండా ఆయన పెట్టాడు. కాబట్టి లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. శూన్యములు ఆయన వేలాడదీశాడు. మిత్రులారా, మనం ఆ విధంగా దాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని తర్వాత అంటాడు, లోకమును తొట్రిల్లకుండా, భూమి తొట్రిల్లకుండా నిలబెట్టినటువంటి వాడు తన భక్తుల పాదములు కూడా తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. ఆ విషయాన్ని తొమ్మిదవ వచనంలో చూస్తాం. అంటే భూమి ఎలా స్థిరంగా ఉందో తన భక్తులు కూడా స్థిరంగా ఉండగలరు. అయితే దుర్మార్గులు మాత్రం అంధకారమందు మాటు మణుగుదురు, బలము చేత ఎవడును జయమునొందుడు. ఇది చూడండి, బలము చేత ఎవ్వడు జయమునొందడు. బలాన్ని నమ్ముకోవద్దు, డబ్బు నమ్ముకోవద్దు, ఆరోగ్యాన్ని నమ్ముకోవద్దు, జనాలను నమ్ముకోవద్దు, దేవుని ఆశ్రయించు. వీళ్ళను ద్వేషించమని చెప్పడం వల్ల, కానీ నీ ట్రస్ట్ మాత్రం దేవునిలో ఉండాలి. ఆయన పాద సన్నిధిలో ఎప్పుడూ మన శిరస్సు వంచి ఉండాలి. ఆఖరిగా పదవ వచనం వివరించి ముగిస్తాను. పదవ వచనంలో ఒక ఆశ్చర్యమైన విషయం ఉంది తెలుసా? ఆయన చూడండి, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగజేయును. అభిషేకించిన అభిషేకించిన అందుకని చూడండి, తాను నియమించిన రాజులకు ఆయన బలమిచ్చును. చాలా ఆశ్చర్యం. అసలు ఇప్పటి వరకు అంటే హన్నా ఈ కాలం వరకు, హన్నా కాలం వరకు రాజులే లేరు. ఇజ్రాయెల్ ప్రజలకు రాజులన్న కాన్సెప్టే లేదు.
కానీ ఆవిడ ఒక రాజును గురించి మాట్లాడుతుంది. తాను నియమించిన రాజును ఆయన బలమిస్తాడని, దేవుడు నియమిస్తాడంటే ఒక రాజును. It's very interesting. ఆ తర్వాత తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగుజేయును. అభిషేకించిన అదంటే యాక్చువల్గా మెస్సియా, మెస్సియా అన్న పదమును సూచించేటువంటి మాట బైబిల్లో మొట్టమొదటిసారిగా ఇక్కడే ఉపయోగించబడిందంట. అసలు హన్నాకి ఎలా తెలుసు? అసలు రాజుని అంతవరకు లేరు కదా. కానీ దేవుడు ఒక రాజుని నియమిస్తున్నాడని, ఆ రాజునకు బలమిస్తాడని, ఆయన ఆ రాజును అభిషేకిస్తున్నాడని, అతడు మెస్సియా అని ఎలా తెలుసు హన్నాకు? కాబట్టి వారి పూర్వీకుల నుంచి రెండు విషయాలు ఇక్కడ, దేవుని ప్రత్యక్షత ఒకటి, రెండవది వారి పూర్వీకుల నుంచి తాను సంపాదించుకున్నటువంటి లేఖనముల జ్ఞానము. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క ఈ పది వచనాల్లో హన్నా చేసినటువంటి ఈ విజ్ఞాపన ప్రార్థనలో, ఈ గీతములో చాలా చక్కటి సత్యాలున్నాయి. మనం ఈరోజు ధ్యానం చేసింది ఏంటంటే, మొట్టమొదట గాడ్ is sovereign, దేవుని సార్వభౌమాధికారము, తన చిత్తాన్ని ఆయన జరిగిస్తాడు. దేవుడికి ఏదైనా సాధ్యము. అది మొదటి విషయము. రెండు, దేవుని ఆయన ఆయన న్యాయాధిపతి, తప్పకుండా తీర్పు తీరుస్తాడు, అహంకారులను ఎదిరిస్తాడు, ఆయన దీనులను లేవనెత్తుతాడు. కాబట్టి మనం మనం ఆయన నమ్మితే మన పాదములు తొట్రిల్లవు. భూమిని ఎంత స్థిరంగా పెట్టాడో ఆ రకంగా మనలను తొట్రిల్లకుండా, తడబడకుండా ఆయన కాపాడతాడు. కాబట్టి మనము ఆయన నమ్ముదాము. Let us put our trust in him. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే పదవ వచనంలో ఆయన ఒక రాజు నియమిస్తున్నాడు, ఒక రాజును ఆయన నియమిస్తున్నాడు. ఆయన వచ్చేసి ఆయనతో అభిషేకించబడినటువంటి వాడు. కాబట్టి ఒక మెస్సియాను గురించిన ప్రవచనం కూడా ఇక్కడ ఉంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సత్యాలను గ్రహించుటకును మన అనుదిన జీవితంలో పాటించుటకును తగిన కృపను దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.